Mega power star Ram Charan కథానాయకుడిగా నటిస్తున్న చిత్రం పెద్ది. ఈ సినిమాకు ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబు దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా పెద్దికి సంబంధించిన glimpse విడుదలై విపరీతమైన ఆదరణ దక్కించుకుంటుంది. గతంలో విడుదలైన స్టార్ హీరోల సినిమాల రికార్డులను ఈ glimpse బద్దలు కొడుతుంది. పెద్ది glimpse విడుదల కాకముందు ఎన్టీఆర్ దేవరా glimpse మొదటి స్థానంలో, అల్లు అర్జున్ పుష్ప 2 glimpse రెండవ స్థానంలో నిలిచేవి. పెద్ది glimpse ఈ రెండింటి రికార్డులను బద్దలు కొట్టి కొత్త రికార్డులను నమోదు చేస్తోంది. తెలుగుతో పాటు తమిళం, కన్నడం, మలయాళంలో కూడా విడుదల కాగా గడిచిన 24 గంటల వ్యవధిలో 36.5 మిలియన్ల వ్యూస్ ను దక్కించుకుంది. తెలుగులో ఇతర హీరోల రికార్డులన్నింటినీ బద్దలు కొట్టడం విశేషం. దేవరకు 28.7 మిలియన్ల వ్యూస్ రాగా పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీకి 27.12 మిలియన్ల వ్యూస్ వచ్చాయి. అలాగే పుష్పకు 27.11 మిలియన్ల వ్యూస్ రాగా ప్రభాస్ నటించిన కల్కి సినిమాకు 23.1, మహేష్ బాబు నటించిన గుంటూరు కారంకు 21.1 మిలియన్ల వ్యూస్ వచ్చి టాప్ 5లో నిలిచాయి. ఉత్తరాంధ్ర యాసలో రామ్ చరణ్ చెప్పిన డైలాగులు అందరినీ ఆకట్టుకున్నాయి. మనిషి బతుకున్నప్పుడే ఏదో ఒకటి చేయాలంటూ ఆయన క్రికెట్ మైదానంలోకి దిగిన తీరు కూడా అద్భుతంగా ఉంది. రామ్ చరణ్ గత సినిమా గేమ్ చేంజర్ ఫ్లాప్ కావడంతో పాటు దానికి ముందు సినిమా ఆచార్య కూడా ఫ్లాప్ కావడంతో ఈ సినిమా ఖచ్చితంగా ఆడి తీరాలి. అభిమానులు కూడా దీనికోసం ఎదురు చూస్తున్నారు. RRR సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో ఇమేజ్ సంపాదించుకున్న రామ్ చరణ్ కు వరుసగా 2 సినిమాలు ఫ్లాప్స్ కావటం నిరాశ కలిగించింది. అయితే పెద్ది సినిమా ఖచ్చితంగా ఆడుతుందంటూ అభిమానులు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. పెద్ది glimpse కొత్త రికార్డులు నమోదు చేస్తూ ఉండటంతో మెగా అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.